దివ్యాంగులకు రెండు వేల పదహారు హక్కుల చట్టం అమలు చేయాలి. ఆదోని వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల మండల అధ్యక్షుడు పి హనుమంతరెడ్డి. రాష్ట్రంలో జరుగుతున్న పింఛన్ల ఏరివేత ద్వారా దివ్యాంగులకు అన్యాయం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం మొదలుపెట్టిందని, అలాగే ఈ చర్య ద్వారా నిజమైన దివ్యాంగులకు అన్యాయం జరిగితే రాష్ట్ర స్థాయిలో పోరాటాలు చేయడానికి దివ్యాంగులు సిద్ధంగా ఉన్నారని ఆదోని వైఎస్ఆర్ సిపి దివ్యాంగుల మండల అధ్యక్షుడు పి హనుమంతరెడ్డి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్రంలో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ల ప్రకారం దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. రాజ్యాంగం ప్రకారం దివ్యాంగుల హక్కులను కాలయాపన చేస్తే చూస్తూ ఊరుకోమని, రాష్ట్ర స్థాయిలో ఉద్యమించడానికి వెనకాడబోమని, అలాగే రాష్ట్రంలో దివ్యాంగులకు రెండు వేల పదహారు హక్కుల చట్టం అమలు చేయాలని కూటమి ప్రభుత్వం డిమాండ్ చేశారు. దివ్యాంగుల సంక్షేమంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. దివ్యాంగులకు మోటార్ సైకిళ్లు, ఇంటి స్థలాలు, కార్పొరేషన్ లోన్లు మరియు ఇళ్లు మంజూరు, మ్యారేజ్ గిఫ్ట్లు, అర్హులైన దివ్యాంగులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో జరుగుతున్న పింఛన్ల ఏరవేత ద్వారా వికలాంగులకు అన్యాయం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం మొదలుపెట్టింది. అలాగే ఈ చర్య ద్వారా నిజమైన దివ్యాంగులకు అన్యాయం జరిగితే రాష్ట్ర స్థాయిలో పోరాటం చేయడానికి దివ్యాంగులు సిద్ధంగా ఉన్నామని, అలాగే దివ్యాంగులకు మా రిజర్వేషన్లు మాకు అందే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే రాజ్యాంగం మాకు అందించిన హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకోమని, దీనిపై రాష్ట్ర స్థాయిలో ఉద్యమించడానికి కూడా వెనకాడబోమని, రాష్ట్రంలో దివ్యాంగులు దివ్యాంగులకు రెండు వేల పదహారు హక్కుల చట్టం అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దివ్యాంగులకు సంక్షేమంపై శ్రద్ధగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, సంక్షేమం దివ్యాంగులకు మోటార్ సైకిల్ అయితేనేమి, అలాగే కార్పొరేషన్లు అయితేనేమి, వికలాంగులకు ఇల్లు స్థలాలు అయితేనేమి, అలాగే వికలాంగులకు స్థలాలు అయితేనేమి, ఇల్లు మంజూరు అయితేనేమి, ఇవన్నీ అమలు చేయాలని దివ్యాంగులకు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పీకలగట్ట హనుమంతరెడ్డి, ఆదోని వైసీపీ దివ్యాంగుల మండల అధ్యక్షులు.